స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఉచిత నిత్యాన్నదాన సేవలు 1800వ రోజుకు చేరాయి. ఉద్యోగాన్ని తన జీవితాన్ని సమాజ సేవకు అంకితం చేసిన స్వర్ణాంధ్ర రాంబాబుకు నగరవాసులందరూ మరింతగా ప్రోత్సహించాలని అదనపు ఎస్పీ ఎన్బిఎం మురళీకృష్ణ కోరారు.
ఈ సందర్భంగా స్థానిక పుష్కర్ ఘాట్ వద్ద జరిగిన అన్నదాన కార్యక్రమంలో మురళీకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై స్వయంగా భోజనాలు వడ్డించారు. ఆయన మాట్లాడుతూ అన్నార్థుల వద్దకే అన్నదానం అనే స్వర్ణాంధ్ర కార్యక్రమం ద్వారా రాజమండ్రి నగరంలోని అవసరార్థులు, నిరాశ్రయులతో పాటు ముఖ్యంగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులు, వారి బంధువులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. స్వర్ణాంధ్ర రాంబాబు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర ఉచిత నిత్యాన్నదాన పథకానికి సహకరిస్తున్న నగర ప్రజలకు, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా స్వర్ణాంధ్ర సభ్యులకు, స్వచ్ఛంద సేవకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. టీడీపీ నాయకులు నిమ్మలపూడి గోవిందు, స్వర్ణాంధ్ర వ్యవస్థాపకులు Ravulapalem Ramareddy, journalist Nagabhushanam, helping hands admin Anoop Jain, Yusuf Ameer, Duvvada Raja, Ansar Ahmed, Meera Kumari, Jahangir, Benny, Kaleem, Harikrishna, Zayed, Alauddin, Imran, Sharif, Anand, Divya, Sindhu, Shankarrao తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఉప్పల రాంబాబు 1800 రోజులు ఈ రోజుతో అవుతుంది. అతను చేసే కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున 1800 రోజు పూర్తి చేసుకుంటున్నారు. నిరంతరాయంగా ఇక్కడ ఉన్నటువంటి అనార్థులకు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి అక్కడ పేదల పేషెంట్ల పక్కన ఉన్నటువంటి పేషెంట్లకు ప్రభుత్వం పెడుతుంది కాబట్టి పక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా మరి భోజనం కావాలి కాబట్టి వాళ్ళందరికీ అక్కడ ఒక దాదాపు 300 400 దాకా అక్కడ పెడుతున్నారు, ఇక్కడ 200 చిల్లర ఇక్కడ పెడుతున్నారు. డైలీ ఇది ఒక కార్యక్రమం కింద పెట్టుకుంటూ నిరంతరాయంగా కొనసాగిస్తున్నందుకు నా మిత్రుడైనందుకు నేను సంతోషిస్తున్నాను.
నమస్కారం. మనం ఈరోజు రాజమహేంద్రవరం నగరంలోని పుష్కర్ ఘాట్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాం. స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రారంభించబడినటువంటి ఉచిత నిత్యాన్నదాన సేవా కార్యక్రమం ఈరోజు 1800 రోజులకి చేరింది. మరి కార్యక్రమంలో స్వర్ణాంధ్రకి అత్యంత సన్నిహితులు, సేవా తత్పరులు, ప్రజల సంక్షేమం, ప్రజల రక్షణ కోసం అహరహరం కష్టపడే మా సోదర సమానులు శ్రీ ఎన్బిఎం మురళీకృష్ణ గారి కార్యక్రమానికి అడిషనల్ ఎస్పీ హోదాలో మనకి ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మరి సందర్భంగా ఇది నిరంతరాయంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి దాతలు ఎవరైతే భోజనం తింటున్నారో వారందరికీ కూడా మరొకసారి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ.